Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక కనకం అయితే రాజుని కలిసి, ఇక నేను కళావతి వాళ్ళ అమ్మని, కళావతి మనసులో నువ్వే ఉన్నావు బాబు, నువ్వు అలాగే కళావతి ఇద్దరు ఒక్కటవ్వాలి అని చెప్పి చెప్పేసరికి నాకు కూడా మనసులో కళావతినే పెళ్లి చేసుకోవాలని ఉంది, కానీ తప్పదు కదా ఆంటీ, ఇటు యామిని గురించి ఆలోచించాను అని చెప్పి అనగానే, నువ్వు యామిని గురించి ఆలోచించావు కానీ మీ ఇద్దరికీ పెళ్లి చేయడం ఆ దేవుడికి ఇష్టం లేదు బాబు, అందుగురించే మీకు ఎంగేజ్మెంట్ జరిగినా కూడా ఇక మీరు యాక్సిడెంట్ అయ్యి కోమా వరకు వెళ్ళారు. అలాగే ఇక పెళ్లిలో ఇక రాట విరిగిపోయింది. ఇందాక ఆ విఘ్నాలన్నీ పోగొట్టాలని దుర్గా అమ్మవారి పూజ చేస్తుంటే హారతి కూడా ఇక హారతి కూడా ఆరిపోయింది. ఇన్ని విఘ్నాలు అవిఘ్నాలు జరిగినాక ఆ పెళ్ళి ఎలా జరుగుతుంది బాబు? ఖచ్చితంగా జరగదు. నాకు తెలిసి నీకు నా కూతురికే జరుగుతుంది. నువ్వు ఈ విషయాలన్నీ పక్కన పెట్టేస్తే నా కూతుర్ని పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా బాబు అనగానే, ఇష్టమే ఆంటీ, ఖచ్చితంగా నాకు ఇష్టమే. ఈ పెళ్ళి ఏదో రకంగా ఆగిపోతే నేను కళావతి గారిని పెళ్లి చేసుకుంటాను అనగానే ఇక వెంటనే యా ఇక భరోసా ఇస్తుంది కనకమైతే. చూడండి అల్లుడు గారు, ఎట్టి పరిస్థితుల్లోనూ నా కూతురు మెడలో మీరే తాళి కడతారు అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రాజు అయితే మనసులో ఉన్న భారాన్నంతా తీసేస్తాడు. ఏదో ఒకటి చేసి నా పెళ్లి జరిపించేలా ఉన్నారు కళావతి గారి వాళ్ళ అమ్మ అని చెప్పి ఇక ఎంగేజ్మెంట్కి సంబంధించినట్టు రెడీ అవుతాడు. ఇక్కడ ఇక యామిని కూడా పట్టు చీర కట్టుకొని ఇక ఎంగేజ్మెంట్కి రెడీ అవుతుంది. ఒక పక్క కనకం అయితే ప్లాన్లు వేసుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే యామిని వాళ్ళ అమ్మ వాళ్ళు ఎంగేజ్మెంట్ రింగ్స్ తీసుకొని నడుచుకుంటూ వస్తూ ఉంటే గమనిస్తుంది. ఈ ఎంగేజ్మెంట్ జరిగితే కదా, జరగకుండా ఆపేస్తాను అని చెప్పి ఇక యామిని వాళ్ళ అమ్మ వైదేహి నడుచుకుంటూ వస్తుంటే కింద ఉన్న కార్పెట్ అయితే గట్టిగా లాగుతుంది. అది తగిలి ఒక్కసారిగా బోర్ల పడిపోతుంది. ఇక వైదేహి వాళ్ళమ్మ అయ్యో అని చెప్పి వెళ్ళి పట్టుకుంటుంది. ఇక కనకమైతే చేతిలో ఉన్న ఎంగేజ్మెంట్ రింగ్ అయితే కింద పడిపోగానే ఇక దొంగతనంగా తీసి పక్కన పెట్టుకొని ఖాళీ డబ్బాని అక్కడ పెడుతుంది కనకమైతే. ఇక ఖాళీ డబ్బాని తీసుకొని వైదేహి, చాలా thanks అండి, నేను కింద పడిపోయేదాన్ని కొంచెం ఉంటే అనగానే, అయ్యో ఏముందిలేండి, మనలో మనమే సహాయం చేసుకుంటాము అని చెప్పి ఇక అక్కడి నుంచి కనకం పక్కకు వస్తుంది. ఇక ఆ డబ్బా తీసుకొని, ఖాళీ డబ్బా తీసుకొని, ఖాళీ బాక్స్ తీసుకొని ఇక వస్తుంది వైదేహి.
అందరూ కూడా అందరూ కూడా కూర్చుని ఉంటారు. కావ్య అయితే మనసులో ఈ ఎంగేజ్మెంటు జరగకూడదు, భగవంతుడా నాకు మా ఆయనకి పెళ్లి జరిపించావు, అనుకోకుండా జరిపించావు, కానీ ఇది కళ్ళ ముందే నా భర్తని తన వశం చేసుకోవడం కోసం పోరాడుతుంది, దయచేసి నా గోడిని ఆలకించు స్వామి అని చెప్పి దండం పెట్టుకొని అక్కడ కూర్చుంటుంది కావ్య. దుగ్గిరాల కుటుంబం అందరూ కూడా ఇక కూర్చొని ఉంటారు ఎంగేజ్మెంట్ స్థానంలో. ఇక రాజు అయితే ఈ ఎంగేజ్మెంట్ కూడా ఏదో ఒక రకంగా దేవుడు ఆపేస్తే బాగుండు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే ఇక పంతులు గారు, అమ్మ ఎంగేజ్మెంట్ రింగ్స్ ఎక్కడా అని చెప్పి అడగగానే ఇదిగోండి పంతులు గారు అని చెప్పి చేతిలో పెడుతుంది ఖాళీ బాక్స్ని. అయ్యో అమ్మ ఇందులో ఎంగేజ్మెంట్ రింగ్స్ లేవు కదా అని చెప్పి అనగానే ఒక్కసారిగా యామిని, రాజ్ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అవుతారు. కావ్య కూడా అలానే చూస్తూ షాక్ అవుతూ చూస్తూ ఉంటుంది. అదేంటి ఆ పంతులు గారు ఎంగేజ్మెంట్ రింగ్స్ అందులో ఉన్నాయి కదా అని చెప్పి వైదేహి వచ్చి చూసేసరికి అందులో రింగ్స్ ఏముండవు, ఖాళీ బాక్స్ అది. అదేంటమ్మా ఎంగేజ్మెంట్ రింగ్స్ లేకుండా ఉన్నాయని చెప్తున్నావు అనగానే, అయ్యో పంతులు గారు బాక్స్ కరెక్ట్గానే తెచ్చానే, బాక్స్లో రింగులు ఏమయ్యాయి, మాయమయ్యాయి అనగానే వెంటనే అక్కడే ఉన్న ఇక ధాన్యలక్ష్మి అయితే ఇదేంటిది, ఈ అమ్మాయి పెళ్లిలో ప్రతి ఒక్కటి కూడా ఏదో ఒక రకంగా జరుగుతూనే ఉంది. నిజం చెప్పాలంటే అసలు ఈ పెళ్ళి చేయటం ఆ భగవంతుడికి ఇష్టం లేనట్టుంది, అందుకే ప్రతి అడుగడుగునా ఏదో ఒకటి జరుగుతూనే ఉంది అనగానే ఇక అక్కడే ఉన్న వైదేహి వాళ్ళ అమ్మ వాళ్ళైతే, యామిని వాళ్ళ అమ్మ వాళ్ళైతే అలానే చూస్తూ ఉంటారు. ఏంటండి ఇదంతా, రింగ్స్ తీసుకొచ్చాను, రింగ్స్ కనిపించట్లేదు అనగానే ముహూర్తం దాటిపోతుందమ్మా, రింగ్స్ మార్చుకుంటే ఎంగేజ్మెంట్ కాస్త పూర్తవుతుంది, ఆ తర్వాత పెళ్లి ముహూర్తం పెడతాను అనగానే ఇక వెంటనే అక్కడే ఉన్న వైదేహి, బాబు పంతులు గారు ఒక పది నిమిషాలు ఆగండి, ఖచ్చితంగా ఇక్కడే ఎక్కడో పెట్టేసి ఉంటాను, తీసుకొని వస్తాను అని చెప్పి అనగానే కనకమైతే ఇంకెక్కడ రింగ్స్ అవన్నీ కూడా ఎప్పుడో మాయం చేశాను, నీ కూతురికి ఈరోజు ఎంగేజ్మెంట్ కాదు కదా పెళ్ళి కూడా జరగదు, ఏదైనా జరిగితే నా కూతురుతోనే జరగాలి అని చెప్పి ఇక మనసులో అయితే అనుకుంటుంది. ఇక వెంటనే పంతులు గారైతే అమ్మా అరగంట అవుతుంది, ఎంగేజ్మెంట్ రింగ్స్ లేవు, రాహుకాలం కూడా వచ్చేసింది, ఇప్పుడు ఈ టైంలో ఎంగేజ్మెంట్ రింగ్స్ పెట్టుకొని అవసరం లేదు, తాంబూలాలు పట్టుకుంటే సరిపోతుంది, మీరు అలాగే ఇక పెళ్లి కొడుకు తరపు వాళ్ళు తాంబూలాలు అయితే పట్టుకొని ఎంగేజ్మెంట్ కార్యక్రమం మమ్మ అనిపించేస్తే అయిపోతుందమ్మా అనగానే ఇక ఏమీ చెయ్యలేక యామిని అయితే సరే పంతులు గారు మా బావకి మేమే అనగానే ఇక అక్కడే ఉన్న అపర్ణ అయితే చాలా సీరియస్గా యామిని వంక చూస్తూ ఉంటుంది. ఇక నిజం చెప్పలేక ఇక అబద్ధం చెప్పలేక వైదేహి, అవును మా బావకి తల్లిదండ్రులు నా తల్లిదండ్రులే, తన తల్లిదండ్రులు ఎప్పుడో చనిపోయారు, చిన్నప్పుడే చనిపోయారు అనగానే రాజు అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక వెంటనే అక్కడే ఉన్న ఇందిరాదేవి చాలా ఆపు అని చెప్పి చాలా గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా యామిని తల్లిదండ్రులు యామిని చూస్తూ ఉంటే, ఏం మాటలవి, చిన్నప్పుడే మా మనవడికి తల్లిదండ్రులు చనిపోవడం ఏంటి, వాడు మా కొడుకు, మా మనవడు, వాడి తరపున మేము నుంచున్నాము, ఇంకెప్పుడు కూడా అలా అనొద్దు అపర్ణ, వాడికి తల్లిగా నువ్వు ఎప్పటి నుంచో వాడి తల్లిగానే ఉంటున్నావు కదా అనగానే, అవును అత్తయ్య గారు వీళ్ళందరూ కలిసి నా కొడుకుని అనాథ అంటున్నారు అనగానే ఇక నోట్లో నుంచి మాట రాదు వైదేహికి అలాగే ఇక యామినికి. ఆగిపోయిన పెళ్ళికి బాజాలన్నట్టు ఎంగేజ్మెంట్కి రింగ్సే లేవు, ఇప్పుడు తాంబూలాలు అంత అవసరమా పంతులు గారు అని చెప్పి అంటుంది కనకమైతే. ఇక కనకం అలా చెప్పి చూసేసరికి ఇక నోటి వెంట మాట రాక, ఏమి పర్వాలేదమ్మా, ఎంగేజ్మెంట్ రింగ్స్ లేకపోతేనేమి, ఇద్దరు కూడా ఒకరి చెయ్యి ఒకరు పట్టుకుంటే సరిపోతుంది అని చెప్పి రింగ్స్ పట్టుకున్నట్టుగా మామ అనిపించేస్తాడు పంతులైతే. ఇక ఎంగేజ్మెంట్ గర్తం పూర్తయిపోతుంది. ఇక వెంటనే అక్కడి నుంచి కనకం అయితే రాజ్కి సైగ చేస్తుంది. చూసావా ఏ రకంగా ఆగిపోయిందో, మీకు పెళ్ళికి ఈ పెళ్ళి జరగదు బాబు, జరగదు, ఆ వై ఆ యామిని చాలా దోషపురాల్లా ఉంది, అందుకే ఈ పెళ్ళి జరగకుండా ఆ దేవుడే ఇక మీ అంటూ ఉన్నాడు అని చెప్పి సైగలు చేస్తూ ఉంటే ఇక రాజు అయితే మనసులో దండం పెట్టుకుంటాడు. అమ్మయ్య ఎంగేజ్మెంట్ అయితే జరగలేదు కాబట్టి పెళ్ళి కూడా జరగదు అని చెప్పి ఇక మనసులో చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక ఇక్కడికి వచ్చేస్తే యామిని యామిని అయితే చాలా డిసప్పాయింట్ అయిపోతుంది. ఇదేంటిది, నాకు ఎంగేజ్మెంట్ జరగలేదు, జరిగినట్టుగా ఏదో మమ అనిపించారు పంతులు, అసలు రింగ్స్ ఎవరు తీసుకున్నారు, అసలు వీళ్ళందరూ కలిసి ఇక్కడికి వచ్చి ఈ ప్రతి పెళ్లి ఘట్టాన్ని వీళ్ళే పాడు చేస్తున్నారు అని చెప్పి ఇక మనసులో రగిలిపోతూ ఉంటుంది. ఇక వెంటనే రుద్రానికి ఫోన్ చేస్తుంది యామిని అయితే. ఏంటి రుద్రాణి గారు ఎక్కడున్నారు, వీళ్ళందరూ ఇక్కడికి వచ్చి పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేస్తున్నారు, వాళ్ళందరికీ అడ్డుపుల్ల వేస్తానని నాకు మాట ఇచ్చారు, అలాంటిది ఎక్కడున్నారు మీరు అనగానే, అయ్యో యామిని పెళ్ళి కళ్యాణ మండపం దగ్గరే ఉన్నాము, దారిలోనే ఉన్నాము అని చెప్పి ఇక ఫోన్ పెట్టేస్తుంది. ఇక అనుకున్న ప్రకారం రుద్రాణి అయితే మొత్తానికి విండోని ఓపెన్ చేయించి రాహుల్తో దొంగతనంగా బ్యాక్ సైడ్ నుంచి వచ్చేస్తారు అమ్మ కొడుకులు ఇద్దరు కూడా. మమ్మీ ఇప్పుడు మనం ఏం చేయబోతున్నాం మమ్మీ అనగానే, ఏం చేయడం ఏంట్రా, ఈరోజు రాజ్కి అలాగే యామినికి పెళ్లి జరిగిపోతుంది, ఇక ఖచ్చితంగా యామిని అన్న ప్రకారం ఇక రాజుని తీసుకొని ఫారెన్ వెళ్ళిపోతుంది, మనవడు ఇక్కడ ఉండడు కాబట్టి మనవడు స్థానంలో ఇక నువ్వు వస్తావు. ఇక కావ్య ఏడ్చుకుంటూ ఎంతైనా దుగ్గిరాల కుటుంబానికి చెందిన కోడలు ఇక యామిని అవుతుంది కాబట్టి కావ్యకి ఏమీ ఇంట్లో సంబంధం ఉండదు కాబట్టి దాన్ని చిటికలో నిమిషంలో దాన్ని ఇంట్లో నుంచి వెళ్ళగట్టేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే కరెక్ట్గా ఇక కనకం వస్తుంది. ఏంటి రుద్రాణి గారు ఏంటో కూతలకు వస్తున్నట్టున్నారు, పగటి కలలు ఏమైనా కంటున్నారా అనగానే వెనక తిరిగి చూడగానే కనకం, అయ్యో కనకం నువ్వెప్పుడు వచ్చావు అనగానే నేనెందుకు రాను, ఇక్కడ జరిగేది నా కూతురు నా అల్లుడు పెళ్ళి, అలాంటప్పుడు నేను రాకుండా ఏం చేస్తాను అనగానే, ఏంటి నీ కొడుకు నీ కూతురు నీ కొడుకు నీ పెళ్ళా, ఏం మాట్లాడుతున్నావు, అక్కడ యామిని చూసావు కదా బోర్డు అనగానే చూశాను చూశాను కాబట్టే చెప్తున్నాను, ఒకానొకప్పుడు నా అల్లుడికి స్వప్ననిచ్చి నా కూతుర్నిచ్చి పెళ్లి చేయాలనుకుంటే పెళ్లి విషయంలో చాలా హెల్ప్ చేసి కావ్యని ముసుగేసి కూర్చోబెట్టమన్నావు. ఏం చేసావో ఏమో తెలియదు కానీ మొత్తానికైతే నా కూతురు దుగ్గిరాల ఇంటికి కోళ్ళయింది. నా అల్లుడు చాలా మంచోడు, బంగారం కాబట్టి వాళ్ళిద్దరూ మంచిగా ఉంటున్నారు. కానీ ఆ రోజు చేసిన పనికి ఈరోజు నువ్వు సేమ్ అదే పని చెయ్యాలి, చేయలేదనుకో అనగానే ఏం చెప్తున్నావు నువ్వు అనగానే, నువ్వు ఆ యామినితో చేతులు కలిపావని నాకు బాగా తెలుసు. నువ్వు ఇప్పుడు యామినితో మాట్లాడిన మాటలు విన్నాను. పెళ్ళి ఆఫ్ చేయడానికే నువ్వు వచ్చావని పెళ్ళి జరిపించి ఇక మాకు నా కూతురు కావ్యకి అన్యాయం జరగాలని చూస్తున్నావు. ఆస్తి మొత్తం నీ చేతిని చిక్కించుకోవాలని చాలా పెద్ద ప్లాన్ వేశావని నాకు తెలుసు రుద్రాణి గారు. ఈ విషయాలన్నీ కూడా అందరి ముందు చెప్పకుండా ఉండాలి అంటే ఈ పెళ్ళి ఆగిపోవాలి. ఈ పెళ్ళి ఆగిపోవాలంటే నువ్వు హెల్ప్ చేయాల్సిందే. ఒకప్పుడు రాజ్కి నా కూతురికి పెళ్లి జరిపించావు కదా, దగ్గరుండి ముసుగు వేసి, అలాగే ముసుగు వేసి ఈరోజు యామిని పెళ్ళి ఆగిపోవాలి అనగానే, ఏంటి కనకం ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఒకసారి ఫోన్ చూడు, అందులో నువ్వు ఏమేమి మాట్లాడుతున్నావో కా ఇక తనతో యామినితో ఏం మాట్లాడావో నేను మొత్తం రికార్డ్ చేశాను అనగానే ఇక తల్లి కొడుకులు ఇద్దరూ వణికిపోతారు. మమ్మీ ఖచ్చితంగా మనం ఈరోజు ఈ పెళ్ళి ఆపేయాలి మమ్మీ, లేదంటే మనం జీవితాంతం చిప్పకూడే కేరా ప్లాట్ఫామ్ మీదే ఉండాలి. నీకంటే ఏమో అలవాటేమో కానీ మమ్మీ, నేనైతే చాలా కొన్ని సంవత్సరాలుగా ఫ్రీగా భోజనం చేస్తూ హ్యాపీగా ఏసీలో పడుకుంటున్నాను. నాకు నచ్చినంతసేపు ఇంట్లో ఉంటూ నచ్చనప్పుడు బోరు కడితే బయటకు వెళ్తూ లగ్జరీగా బతికేస్తున్నాను. నాకు ఎండి స్థానం కంటే నా రాహుల్ స్థానమే నాకు ముఖ్యం మమ్మీ. ఖచ్చితంగా ఈరోజు యామినికి రాజ్కి పెళ్ళి ఆగిపోవాలి మమ్మీ, ప్లీజ్ మమ్మీ అని చెప్పి అనగానే, ఒరే ఒరే ఆగరా, ఖచ్చితంగా కనకం ఆ వీడియో ఎవరికి చూపించద్దు, నేను ఖచ్చితంగా ఈ పెళ్ళి ఆగిపోయేలాగా చెయ్యాలి అంటే నా వల్ల కూడా కాదు, ఏం చెయ్యాలో చెప్పు చావు చేస్తాను అనగానే, ఏం చెయ్యాలా, నీకు దీపాలు వెలిగించడం రాదు, ఆర్పేయడమే బాగా వస్తుంది, కాబట్టి నువ్వే ఈ పెళ్ళి ఆపాలంటే ఐడియా పన్ను, ఏ ఐడియా వేసి రాజ్కి అలాగే ఆ యామిని పెళ్ళి ఆపేస్తావో ఆపేసి, ఆ తర్వాత తర్వాత విషయం నేను చూసుకుంటాను అనగానే ఇక వెంటనే ముసుగు ఐడియా తీసుకొస్తుంది రుద్రాణి. ఆ రోజు ఇక కావ్యకి ముసుగు వేసి కూర్చోపెట్టాం కదా, అలాగే యామిని కూడా ముసుగు వేస్తే అయిపోతుంది అనగానే, అదేంటి ముసుగు వేస్తే యామిని పెళ్లి కూతురుగానే కూర్చుంటుంది కదా అనగానే, అవును నిజమే, కానీ తన ముసుగులో ఇక ఇటు కావ్యకి అటు యామినికి ఇద్దరికీ ముసుగులు వేయాలి. ఇక ముసుగు వేసి పెళ్లి కూతురు ఆచారం అని చెప్పి కావ్యని కూర్చోపెడితే అయిపోతుంది. ఇక ముసుగులో యామిని కంటే ముందు కావ్య ముహూర్తానికి వచ్చి తాళి కట్టించుకుంటే అయిపోతుంది. ఏమంటావు కనకం అనగానే, సూపర్ డూపర్ ఐడియా వేసావు రుద్రాణి గారు, ఎంతైనా నీ బుర్ర నీ బుర్రే. మరి యామిని పరిస్థితి? ఖచ్చితంగా యామినికి ముసుగు వేసి రూములో ఉంటే వాళ్ళ అమ్మ వాళ్ళు ఊరుకుంటారా అనగానే, ఏదో ఒకటి మేనేజ్ చేస్తాలే అనగానే, ఏం మేనేజ్ చేస్తావో ఏమో, నా కూతురికి పెళ్లి జరగాలి, ఆ యామిని పెళ్ళి ఆగిపోవాలి, అది నాకు కావాల్సింది అనగానే, ఓకే నేను చేస్తాను, కానీ నేను యామినితో చేతులు కలిపిన వీడియో మాత్రం ఎవ్వరికి చూపించద్దు, చూపించావంటే నేను చచ్చినంతొట్టే అనగానే, నీ చావుతో నాకేంటి సంబంధం, కానీ ముందైతే ఆ కని ఆ కార్యక్రమం పూర్తి చెయ్యి. యామినికి మెలకువ రాకుండా ఒక మత్తు ఇంజెక్షన్ ఇచ్చేసి ముసుగు వేసి రూములో తాళం పెట్టు, నా కూతురికి అదే స్థానంలో తీసుకొచ్చి కళ్యాణ మండపం మీద కూర్చోపెట్టు, చాలు అక్కడికది సరిపోతుంది అనగానే ఇక వెంటనే రుద్రాణి కావ్యకి అలాగే రాజ్కి ఏ విధంగా అప్పుడు పెళ్లి జరిగిందో సేమ్ అదే లెక్కల్లోకి వస్తుంది రుద్రాణి అయితే. రుద్రాణిని చూసి యామిని, ఏంటి రుద్రాణి గారు ఇంత లేటుగా వచ్చారు అనగానే, ఆ వచ్చాను వచ్చాను, నీ పెళ్లి జరిపించడం కోసమే వచ్చాను అని చెప్పి తడబడుతూ ఉంటుంది. ఏమైంది రుద్రాణి గారు అనగానే, ఆ ఏమీ లేదు, నువ్వు పెళ్లి కూతురుగా అనిపిస్తున్నావు కానీ చాలా నీరసంగా ఉన్నావు యామిని, నువ్వు ముందు చక్కగా జ్యూస్ తాగు అని చెప్పి ఇక యామినికి జ్యూస్ ఇస్తుంది రుద్రాణి. ఇక రుద్రాణి ఇచ్చిన జ్యూస్ని తాగేస్తుంది యామిని అయితే. ఇంతలోనే ఇక పంతులు గారిని కనకమైతే, రే పంతులు ఏంట్రా నాతో ఏమో మా ఆవిడ కనకాంబరం అంటే నాకు చచ్చేంత భయము, మీరు చెప్పినట్టే నేను చేస్తానని చెప్పి ఇటు వెంటనే ఇప్పుడు యామినికి పెళ్లి చేయడానికి ముహూర్తం పెడతావా? నీ సంగతి ఇలా కాదు, నువ్వు మమ్మల్ని బెదిరించావని ఫోటోలు కాదవి, మేము నువ్వు మమ్మల్ని ఏ రకంగా చూసావో, ఏ రకంగా పెళ్ళికి వచ్చిన అమ్మాయి మీద ఈ రకంగా చేస్తున్నావో మొత్తం పోలీస్ స్టేషన్కి ఫోటోలు పంపించాను. ఇదిగో నిన్ను అరెస్ట్ చేయడానికి ఇక్కడ మా చిన్న కూతురు రెడీగా ఉంది, తనే అప్పు, తను ఎస్ఐ అనగానే దెబ్బకి వణికిపోతాడు పంతులైతే. ఏమిటమ్మా ముందు చూస్తే గొయ్యి వెనక చూస్తే నొయ్యి లాగా ఉంది నా పరిస్థితి, ఆ యామినితో పెట్టుకుంటే నన్ను చంపేస్తానంది. మీరన్నా పోలీస్ స్టేషన్ వరకు తీసుకెళ్తారు, కానీ ఆ యామిని మేడంతో పెట్టుకుంటే నన్ను ఏకంగా ఏకంగా పైలోకాలకే పంపించేస్తానంది అనగానే, రేయ్ అది పైలోకాలకి పంపించలేదురా, అది ఉట్టి నాటకం ఆడుతుంది. నువ్వు నాతో సహాయంగా హెల్ప్ చేస్తే పంతులు ఈ విషయంలో నా కూతురు చిన్న కూతురు పోలీసు కాబట్టి అది నిన్నేమీ చేయలేదు, అది ఒకవేళ ఏమైనా చేసినా దాన్ని అరెస్ట్ చేసి లోపలేస్తాం అనగానే, అవునా అమ్మా సరే అయితే నాకు ఈ విషయం తెలియదు కదా, ఇప్పుడు చెప్పు నేనేం చేయాలనగానే యామిని తల్లిదండ్రులను పిలిచి ఏమీ లేదు పెళ్లి కూతురికి ముసుగు వెయ్యాలని చెప్పు అంతే, ఇంకేమీ అవసరం లేదు, వాళ్ళకి దా చాలా దోషాలు ఉన్నాయి కాబట్టి పెళ్లి కూతురు పెళ్లి కొడుకు మొహమొహాలు చూసుకోకూడదు, పెళ్ళి అయ్యేంతవరకు పెళ్లి కూతురు మొహాన్ని ముసుగుతో కప్పాలని చెప్పు అనగానే, సరేనమ్మా ఈ ఒక్క అబద్ధం చాలా ఇంకేమన్నా అనగానే ఇంకేమీ అవసరం లేదు ఈ ఒక్క అబద్ధం చెప్పు అనగానే ఇక వెంటనే యామిని తల్లిదండ్రుల దగ్గరికి వస్తాడు పంతులైతే. ఏంటి బా పంతులు గారు ఏమన్నా కావాలనగానే, లేదమ్మా వీళ్ళిద్దరి జాతకాల ప్రకారం చాలా దోషాలు ఉన్నాయి, ఎందుకంటే పెళ్లి కొడుకు పెళ్లి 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 కొడుకు రూములో ఉండాలి, కానీ వీళ్ళిద్దరూ బావ మరదల్లా ఉన్న సందర్భంలో వాళ్ళిద్దరూ ఒకే ఇంట్లో ఉండటం వల్ల ఈ దోషాలు ఎక్కువయ్యాయి. కాబట్టి పెళ్లి జరిగే తంతులో మాత్రం పెళ్లి కుమార్తె మొహం అస్సలు పెళ్లి కొడుకుకి కనబడకుండా ఉండాలి, అప్పుడేనమ్మా ఈ పెళ్లి సవ్యంగా జరుగుతుంది, మేలు ముసుగు మాత్రం వెయ్యాల్సిందే అనగానే సరే పంతులు గారు మీరు చెప్పినట్టుగానే అని చెప్పి ఇక యామినికైతే ముసుగైతే వేస్తారు. ఇక కరెక్ట్గా పెళ్లి కూతురులాగా చక్కగా రెడీ చేస్తుంది రుద్రాణి అయితే, జ్యూస్ కూడా తాగించేస్తుంది. ఇక వెంటనే కూడా కనకం అయితే రాజు దగ్గరికి వస్తుంది. బాబు ఈరోజు నీ పెళ్ళి అనగానే, అదేంటాంటీ ఇందాకే అన్నారు కదా మా పెళ్ళి జరగదని అనగానే, అవును బాబు యామినితో పెళ్ళి జరగదు, కానీ ఖచ్చితంగా నువ్వు అనుకున్నట్టుగానే నా కూతురుతో నీకు పెళ్ళి జరుగుతుంది అనగానే, ఏం మాట్లాడుతున్నారు ఆంటీ అనగానే, నిజాలే మాట్లాడుతున్నాను, నువ్వు ఏమీ భయం లేకుండా స్టేజ్ మీద నువ్వు రెడీగా ఉండు, నా కూతురు చక్కగా వచ్చి నీ పక్కన కూర్చుంటుంది, పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండండి అనగానే రాజు అయితే ఏమి మాట్లాడాలో అర్థం కాక ఏమోనండి, మీరు మాట్లాడుతున్న మాటలు నా మనసులో చాలా హ్యాపీనెస్ ఇస్తున్నాయి, కానీ జరుగుతుందా అనగానే జరగడానికి జరిపించడానికి ఆ దేవుడు ఉన్నాడు, ఆ దేవుడి వల్లే కదా మీ ఎంగేజ్మెంట్ ఆగిపోయింది, ఇప్పుడు పెళ్ళి కూడా సవ్యంగా జరగదు, కానీ కావ్య పక్కన కూర్చుంటే మీ పెళ్ళి జరుగుతుంది అనగానే ఇక రాజ్ కూడా చాలా హ్యాపీగా ఉంటాడు. ఇక మొత్తానికైతే వైదేహి వాళ్ళు ఉన్నంతసేపు యామిని అయితే ముసుగు వేసుకొని తల్లిదండ్రులకైతే ఆశీర్వాదం తీసుకుంటుంది. మా ఇక వెంటనే కూడా రుద్రాణి అయితే మీరు వెళ్ళి అందరినీ రిసీవ్ చేసుకోండి, అమ్మాయిని నేను తీసుకొస్తాను అని చెప్పి అనగానే సరేనని చెప్పి బయటకు వస్తారు. ఇక ఇంతలోనే యామిని అయితే ఒక్కసారిగా ఇక నిద్రలోకి వెళ్ళిపోతుంది, తూలిపోయి మంచం మీద పడిపోతుంది. ఇక కనకమైతే అమ్మయ్యా, ఈ బ్రహ్మరాక్షసి నిద్రపోయింది, ఇప్పుడు నా కూతుర్ని ఈ పట్టుచీర కట్టించి ఇక అక్కడ కూర్చోపెట్టాలి అనగానే వెంటనే రుద్రాణి, కనకం నా చేత ఈ పనులు చేయిస్తున్నావా, నాకు అస్సలకి ఇష్టం లేదు ఈ కూ ఈ పెళ్ళి జరగాలని అనగానే నాకు అస్సలు ఇష్టం లేదు నువ్వు ఆ ఇంట్లో ఉండటం, కానీ భరించట్లా, నువ్వు నా కొడుకు కోడల్ని విడదీయాలని చూసి యామినితో చేతులు కలిపిన విషయం ఈ విషయం కంటే చాలా పెద్దది, కానీ నీకు నేను మాట ఇచ్చాను కాబట్టి మాట మీద ఉన్నాను, లేదంటే ఈ పాటకి నువ్వు నీ కొడుకు అడుక్కోవడానికి వెళ్ళిపోయేవాళ్ళు అని చెప్పనగానే ఇక అప్పుడే కావ్య కృష్ణ దగ్గర బాధపడుతూ ఉంటుంది. ఇక దాని ఇందిరాదేవి సీత ఇందిరాదేవి అపర్ణ అందరూ కూడా కావ్యని, కావ్య ఎందుకమ్మా ఎందుకు ఏడుస్తున్నావు, నీ భర్త బ్రహ్మముడి వల్ల నీవాడే అవుతున్నాడు, ఆ బ్రహ్మముడి తొందరగా విడిపోదని నువ్వు ఏ రకంగా చెప్పావో అదే నిజం కాబోతుంది అనగానే ఏంటత్తయ్య మీరు మాట్లాడేది అనగానే ఇక వెంటనే అక్కడికి వచ్చిన కనకమైతే ఏంటే మాట్లాడేది, ఆ దేవుడు నీ నీ జీవితంలోకి మరొక మలుపు తిప్పబోతున్నాడు, నీకు ఏమని ముసుగు వేసి ఆ రోజు పెళ్లి జరిపించామో తెలియదు కానీ ఈరోజు నీకు అదే ముసుగు నీ పెళ్లి మళ్ళీ జరిగేలాగా చూస్తుంది అనగానే ఏంటమ్మా మాట్లాడుతున్నావు నాకు అర్థం కావట్లేదు అనగానే నువ్వు జీవితాంతం నీ భర్తతో కలిసి కాపురం చేసుకుంటూ సంతోషంగా ఉండాలి అంటే నా చెప్పిన మాట ఈరోజు విను, లేదంటే జీవితాంతం నా మాట వినొద్దనగానే ఏంటమ్మా చెప్పేది అనగానే ఆ కా ఆ కామిని పిశాచి నీ జీవితంలోంచి ఈరోజు వెళ్ళిపోబోతుంది, ఎందుకంటే అది చేసిన పాపాల చిట్టా అప్పు చెప్పింది, అది కావాలని అల్లుడు గారిని వేయించుకొని తినేసి చివరాఖరికి అల్లుడు గారికి ఇలా గతం మర్చిపోవడానికి కారణమైంది ఎవరు అనుకుంటున్నావు, ఆ యామినినే అనగానే అప్పు వచ్చి అవునక్క ఈరోజే నాకు ఆ రౌడీలు కంటపడ్డారు, ఆ చెట్టుకు కట్టి కట్టి బాగా కొట్టి ఇదంతా గాలించి అడవిలో మా అక్కని ఎవర్రా అటాక్ చేసిందంటే యామినిని అని చెప్పారు, అంతకుముందు కూడా మీ కార్ యాక్సిడెంట్ కూడా జరగడానికి కూడా వాళ్ళే కారణం అన్నారు. ఈ యామిని బ్రతుకుండగా మీ మిమ్మల్ని కలవనివ్వదు. అది చంపేసే టైపు లేకపోతే చచ్చిపోయే టైపు. అందుకని దాని గురించి పక్కన పెట్టి ఈరోజు అమ్మ చెప్పినట్టుగానే బావని నువ్వు పెళ్లి చేసుకో. బావ కూడా నువ్వంటే ఇష్టపడుతున్నాడు. బావకి ఏ గతం గుర్తు చేయట్లేదు కదా, నువ్వెందుకు వెనకడుగేస్తున్నావు అనగానే ఇక కావ్య సంతోషంతో ఇక కనకం చెప్పినట్టుగానే పెళ్లి కూతురులాగా ముసుగు వేసుకొని రెడీ అయిపోతుంది. ఇక అందరూ కూడా చాలా సంతోషంగా కళ్యాణ మండపం మీద నుంచొని కూర్చుని ఉన్న రాజు వంక చూస్తూ థమ్సప్ చేపిస్తూ ఉంటుంది ఇందిరాదేవి. ఇక మనసులో అయితే రాజు అయితే కళావతికి నాకు పెళ్లి జరగబోతుంది, కళావతి కళావతి అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఒక్కసారిగా మేలు ముసుగులో ఇక నడుచుకుంటూ తీసుకొని వస్తూ ఉంటారు కావ్యనైతే. స్వయంగా ఇక అక్కడే ఉన్న ధాన్యలక్ష్మి ఇక వైదేహి అందరూ కూడా ఇక పెళ్లి కూతుర్ని తీసుకుని అక్కడ కూర్చోపెడతారు. రాజుకి ఒక్కసారిగా మేలు ముసుగుని చూసి పెళ్లి ఘట్టం మొత్తం కూడా ఇక బ్లాక్ అండ్ వైట్లో కనిపిస్తూనే ఉంటుంది. ఇక ఎంతలోనే ఒక్కసారిగా మేలు ముసుగు తీసి తాళి కట్టాలి అని చెప్పి అనగానే ఇక పక్కనే ఉన్న వైదేహి అయితే మెల్లగా ముసుగు తీస్తుంది. అంతే కావ్య ఒక్కసారిగా ఏయ్ నువ్వేంటి నా కూతురేది అనగానే ఇక వెంటనే రాజు అయితే మాంగళ్యం తంతునానేనా అని చెప్పి ఇక పంతులు గారు చెప్తూ ఉంటే మూడు ముళ్ళు వేసేస్తాడు కావ్య మెడలో. ఒక్కసారిగా అలా మూడు ముళ్ళు వేసి రాజ్ కావ్య కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉండగానే రాజ్కి మొత్తానికి గతం మొత్తం కూడా గుర్తుకు వస్తూ ఉంటుంది. వైదేహి ఏ కావ్య ఎంత చీటింగ్ చేశావు, నా కూతురు ఎక్కడా నా కూతురు ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక అప్పుడు అప్పు వచ్చి ఏంటి ఏంటి నిలదీస్తున్నారు, మీ కూతురు ఆ రూములోనే ఉంది, నీ కూతురికి మూడింది నా చేతిలో అనగానే దెబ్బకి షాక్ అయిపోతూ ఉంటారు వైదేహి ఉన్న వాళ్ళ యామిని వాళ్ళ నాన్నగారు. ఇక వెంటనే ఇందిరాదేవి ఇద్దరిని ఆశీర్వదించి కావ్య రాజ్ మీరిద్దరూ కూడా జీవితాంతం చక్కగా పిల్లా పాపలతో కలిసిమెలిసి ఉండాలి, మీ పెళ్ళి ఈరోజు ఈరోజు ఈ రకంగా జరుగుతుందని ఆ దేవుడు మీకు ఆ బ్రహ్మముడి మరొకసారి వేశాడు అని చెప్పి అంటూ ఉండగానే ఇక రాజు అయితే ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతాడు. ఇక వైదేహి అయితే ఏం చెయ్యాలో అర్థం కాదు. ఏంటండి మన కూతురు ఏంటండి వీళ్ళు ఏం చెప్తున్నారు అనగానే వైదేహి మన కూతురు విషయంలో నేను మొట్టమొదటి నుండి చెప్తూనే ఉన్నాను, ఏదో జరుగుతుంది చివరాఖరికి రాజ్కి ఇక యామినికి పెళ్ళి కాదని నేను చెప్తూనే ఉన్నాను, కానీ నువ్వే నా మాట వినలేదు. ఎంతైనా కామి ఇక యామినికి ఇక అరెస్టు తప్పదు చెప్పాను కదా అనగానే ఇంతలోనే కరెక్ట్గా చెప్పారు అంకుల్, అరెస్టు తప్పదు నీ కూతురికి, ఎందుకంటే నీ కూతురు నా బావని అలాగే అక్కని చంపాలని చూసిందని రెండుసార్లు అటెండ్ చేసిందని ఇక మా ఫ మాకు ఆ దొంగల ముఠా చెప్పింది. ఆ రౌడీలను నిలదీస్తే మీ కూతురు యామిని అకౌంట్లోంచి డబ్బులు వేసి చంపించాలని ప్లాన్ చేసిందని ఇక తను తను చెప్పిన వీడియో కాల్స్లోని అలాగే తన కాల్ హిస్టరీ మొత్తం తిరిగేశాం, మీ అమ్మాయి ఒక హంతకురాలు అని చెప్పి ఇక అప్పు అంటూ ఉంటుంది. ఇక అప్పుడే కరెక్ట్గా ఇక వైదేహి నా కూతురు ఎక్కడా నా కూతురు ఎక్కడా అనగానే ఇక లోపల నుంచి ప పరిగెత్తుకుంటూ బయటకు వస్తుంది యామిని. అయితే ఒక్కసారిగా కావ్యరాజుని చూసి షాక్ అయిపోతుంది. వాళ్ళిద్దరూ ఇక అన్యోన్యంగా పక్క పక్కన నుంచొని రాజ్ కాస్త అనేజీగా అట్లా అట్లా చూస్తూ ఉంటే, ఏయ్ బావా ఏంటి బావా, నేను నేను ఇక్కడే ఉన్నాను, వీళ్ళు నిన్ను మోసం చేశారు బావా, నాకు ముసుగు వేసి తనకి ముసుగు వేసి నిన్ను మోసం చేశారు, మోసం చేసిన పెళ్ళి జరగదు అని చెప్పి తాలి పట్టు పట్టుకోబోతుంది వచ్చి ఇక కావ్య మెడలోది. అంతే, ఇక రాజు అయితే చాచి చంపకేసి కొడతాడు. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నన్ను మోసం చేసింది వీళ్ళు కాదు నువ్వు, నువ్వు మోసం చేశావు, నువ్వెంత మోసగత్తెవో ఈరోజు అందరి ముందు నేను చెప్తాను. పెళ్ళి కాకముందు నన్ను ప్రేమించానని టార్చర్ చేస్తే నిన్ను వదిలిపెట్టినందుకు నువ్వు నన్ను పగబట్టి నా దగ్గరికి వచ్చి పెళ్లి చేసుకోమన్నావు, నా భార్యకి విడాకులు ఇవ్వమన్నావు, కాదు కూడదు అంటే యాక్సిడెంట్ చేయించావు, చేయించి నేను గతం మర్చిపోతే అది పాజిటివ్గా నెగటివ్ అది తీసుకొని నేను ఒక అనాథలాగా సృష్టించి ఎంతమందిని పిలిచి పెళ్లి చేసుకోబోతున్నావు, అది కదా మోసం అంటే అనగానే దెబ్బకి దిమ్మ తిరిగిపోతుంది యామినికి. ఇక వెంటనే ఏ కావ్య నువ్వు నువ్వు బ్రతుకుండగా రాజు నన్ను పెళ్లి చేసుకోవడం నాకు తెలిసే, అందుకే అందుకే నిన్ను చంపాలని ప్రయత్నించాను అని చెప్పి మీద మీదకి వస్తూ ఉంటే కావ్య కూడా చాచి చంపకేసి కొడుతుంది. ఏయ్ నా మంగళసూత్రాల గొలుసు మీద చెయ్యేస్తే చెయ్యి విరక్కొడతానేమనుకుంటున్నావో, అసలు మంగళసూత్రం విలువ నీకేం తెలిసే అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చూడు యామిని, ఇక నీకు చాప్టర్ క్లోజ్ అయ్యింది, నువ్వు ఉండాల్సింది ఇక్కడ కాదు స్టేషన్లో అనగానే పక్కనే అప్పు, అక్క నేనున్నాను కదా, దీనికి నా చేత్తో బడిత పూజ చేసి దీనికి పెళ్లి చేస్తాను అనగానే ఇక వైదేహి వచ్చి, అమ్మ నా కూతురికి కాస్త మెంటల్లీ డిస్టర్బెన్స్ అయ్యింది రాజ్ మూలంగా, అందుకే అది అలా చేసింది, దయచేసి దాన్ని అరెస్ట్ చేయకండి అనగానే చాలు చాలు ఊరుకో అమ్మా, నీ కూతురు మెంటల్లీ డిస్టర్బెన్స్ అయితే నువ్వు తల్లిగా తనని దారిలో పెట్టాల్సింది పోయి మా బావని ఏకంగా తన పేరుని తన ఉనికినే చంపేశారు, ఇటు మా కావ్యక్కని చంపాలని చాలాసార్లు ప్రయత్నం చేశారు, అప్పుడు మీ మంచితనం ఏమైంది, అందుకే ఇప్పుడు మీ కూతురు జైలుకి వెళ్తుంది, చూసి అలానే చూస్తూ తట్టుకోండి అని చెప్పి అప్పు అయితే యామినిని అరెస్ట్ చేస్తుంది.
ఇక యామిని వెళ్తూ వెళ్తూ, ఏంటి నన్నొక్కదాన్ని అరెస్ట్ చేస్తున్నావు? అసలు నాకు చేతులు కలిపి మరి ఇదంతా కూడా నాకు సహాయం చేయడానికి వచ్చి మీ ఇంట్లోనే ఉంటున్న రుద్రాని సంగతి ఏం చేస్తారు? చాలా పెట్టిందే పేరంటారు కదా, ఇక దుగ్గిరాల కుటుంబం చాలా మంచి కుటుంబం అంటారు కదా, మరి ఇలాంటి దాన్ని ఇంట్లో ఎలా పెట్టుకున్నారు అని చెప్పి రుద్రాణిని ఇరికిస్తుంది యామిని. అయితే ఒక్కసారిగా రుద్రాణి దెబ్బకి షాక్ అయిపోతుంది. అప్పుడు కనకం వచ్చి, చూసావుగా వదిన గారు, మిమ్మల్ని కాపాడాలనే అనుకున్నాను, కానీ మీరు చేసిన చెడు సావాసం వల్ల ఆ చెడే మిమ్మల్ని ఈరోజు జైలుకి పంపిస్తుంది. నువ్వు యామినితో చేయి కలిపిన విషయం యామినినే చెప్తుంది అనగానే, నేను నేను నీతో చేయి కలపలేదు, ఏంటి ప్రూఫ్స్ అనగానే, ఏంటి ఆ ప్రూఫ్స్ అని చెప్పి కాల్స్ అన్నీ కూడా చూపిస్తుంది. అంతే, దుగ్గిరాల కుటుంబం ఇక రుద్రాణిని ఆశ్రయించుకుంటుంది. అప్పు ఇక ఒక దెబ్బకి ఇద్దరు పిట్టలన్నమాట. నడవండి నడవండి, ముందే చెప్పాను కదా రుద్రాణి గారు, నేను మంచోలికి మంచి, చెడ్డోలికి చెడ్డ. నా దగ్గర ఇప్పుడు వరకు మీ విషయాలు ఏమీ బయటపడలేదు కాబట్టి ఇంట్లో ఉన్నారు. ఇప్పుడు ఇన్ని ప్రూఫులతో సహా ఇవ్వ నాకు యామిని ఇచ్చేసరికి నేనెందుకు ఊరుకుంటాను? తాతయ్య గారు, అపర్ణ అంటే మీరందరూ చెప్పండి, తనని అరెస్ట్ చేయొచ్చు అనగానే, మా గురించి ఇంకా ఆలోచిస్తున్నావేంటమ్మా, అది మన ఫ్యామిలీ నెంబరే కాదు, అదొక అనాథ. దాన్ని ఇంట్లో చేరదీసి పాముకి పాలు పోసి పెంచినట్టు పెంచేసరికి అది పాలు తాగి విషం చిమ్మింది. ఆ విషమే ఈరోజు దాన్ని మొత్తానికి మింగేసేలాగా జరిగింది, తీసుకొని వెళ్ళు అని చెప్పి ఇందిరాదేవి అంటుంది. ఇక వైదేహి ఇక బాధపడుకుంటూ అక్కడి నుంచి ఇక తల్లిదండ్రులు ఇటు యామిని రుద్రాని వెళ్ళిపోతారు. ఇక రాజుకైతే గతం గుర్తుకు రావటం వల్ల కావ్యని గట్టిగా పట్టుకొని, కళావతి ఈరోజు నిజంగానే మనకి బ్రహ్మదేవుడు బ్రహ్మముడి వేశాడు, మనకి వేసిన ఈ ముడి ఎప్పటికీ కూడా విడిపోదని చెప్పి గట్టిగా హాక్ చేసుకుంటాడు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.